Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసాకి కఠిన నిబంధనలు వారికే వర్తింపు, రైతు ఇలా చేయాల్సిందే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మనం కేజీ టమాటాలు కొనాలంటే ఎక్కడ తక్కువ దొరుకుతాయో అని చూస్తాం. ప్రభుత్వం అంతే, పథకాలకు మనీ ఖర్చు పెట్టుబడి జాగ్రత్తగా పెడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ విపరీతంగా అప్పులు ఉంటున్నాయి. వాటికి నెల నెల వడ్డీలు చెల్లించడమే పెద్ద భారం. అలాంటి సమయంలో పథకాలు అమలు చేయాలంటే ప్రభుత్వంపై మరింత భారం పెరుగుతుంది. అందుకే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు అమలు చేస్తూనే మరోవైపు అర్హులకు ఎంపిక చేసే విషయంలో కఠినంగా ఉంటుంది. రైతు భరోసా పథకం విషయంలో ఇదే చేయడం జరుగుతుంది. 7,500 మాత్రమే ఒక విషయం కన్ఫర్మ్ అయింది. రైతు భరోసా వచ్చే సంక్రాంతి నాడే, ఇందులో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అయితే వచ్చింది మాత్రం ఎకరానికి 15,000 కాకుండా 7,500 మాత్రమే అని తెలిసింది. ఎందుకంటే ఆల్రెడీ రైతు బంధు పథకాన్ని కొంతమంది అమలు చేశారు కాబట్టి మార్చి 31, 2025 ముగిసిన ఆర్థిక సంవత్సరానికి సంబంధించినాక ఒక విడత రైతు భరోసా మాత్రమే అమలు చేస్తామని ప్రచారం. అందువల్ల రైతులకు ఎకరానికి 7,500 చొప్పునే రాబోతున్నాయని తెలిసింది. దీనిపై ప్రభుత్వం నుంచి ఖచ్చితమైన ప్రకటన రావాల్సి ఉంది. మనీ ప్రయత్నాలు. రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలంటే 8,000 కోట్లు రూపాయలు అవసరం అవుతాయని అంచనా. అయితే ఇతర అవసరాలకు కూడా కలిపి మొత్తం 10,000 కోట్లు సంక్రాంతి లోపు రెడీ చేసుకునేందుకు ప్రభుత్వం ప్లాన్ చేసింది. ఇందుకు ఓవైపు బ్యాంకుల నుంచి రుణం తీసుకుంటుంది, మరోవైపు ప్రభుత్వ భూముల్ని తనఖా పెట్టబడుతుంది. ఇలా రెండు వైపులా ప్రయత్నించింది. ఏదో ఒకటి చేసి రైతులకు మాత్రం ఈ పథకం అమలు చేసే స్పష్టం అవుతుందని తెలవడం జరిగింది. ఇది చదవ వారికి మాత్రం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిబంధనలు అర్హులకు కూడా ఇచ్చింది. మల్లారెడ్డి లాంటి సంపన్నులకు కూడా వందల ఎకరాలు రైతు బంధు పొందారు. దాంతో వేల కోట్ల అప్పు భారం తెలంగాణ ప్రజలపై పడింది. ఇప్పుడు ఆ భారం తీరట్లేదు. ప్రతి నెల వడ్డీ చెల్లాల్సి వస్తుంది. మంత్రి భట్టి విక్రమార్క తల పట్టుకున్న పరిస్థితి. అందుకే రైతు భరోసా అర్హులైన రైతులకు మాత్రమే ఇవ్వాలని ప్రభుత్వం బలంగా డిసైడ్ అయిందని చెప్పడం జరిగింది. తెలంగాణలో 52 లక్షల ఎకరాల్లో సాగు జరుగుతుంది. ఆ భూములకి 7,500 చొప్పున ఇవ్వాలంటే 3,900 కోట్లు అవసరం అవుతాయి. అదే 15,000 చొప్పున ఇవ్వాలంటే 7,800 కోట్లు అవసరం అవుతాయి. ప్రభుత్వం 10,000 కోట్లకు సేకరించింది కాబట్టి 15,000 చొప్పున ఇస్తూనే వాదన. కానీ మరో వాదన ఉంది, కాంగ్రెస్ హామీ ఇచ్చిన ప్రకారమే చేస్తుంది అని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.